హాయ్ అండి అందరికీ, welcome back to our channel house wife Siri. ఈరోజైతే నిజంగా స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే మీకైతే చూపిస్తానన్నమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు మనకి కొండ పైన ఎక్కడో చాలా హైట్ ఉంటుంది అనమాట. ఆ కొండ పైన ఒక రాతి మీద ఈ స్వామి అయితే వెలిసారండి. చాలా మహిమ గల శక్తి గల లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. ఇప్పుడైతే మేమైతే కొండపైకి అయితే ఎక్కుతున్నాం చూసారండి. అసలు స్ట్రైట్గా ఉందన్నమాట. అది ఎలా ఎక్కుతామా అనిపించింది. ఎక్కేటప్పుడైతే నాకైతే చాలా టెన్షన్ అనిపించిందండి. ఎక్కడ బండి స్కిప్ అయిపోతుందా, స్కిడ్ అయిందంటే జారిపోయిందంటే ఇంకేం ఉండదు అనేసి అంత భయం వేసేసిందో ఎక్కేటప్పుడు అయితే నాకైతే. ఏదోలాగైతే మేము కొండపైకి అయితే ఎక్కేసామండి. నిజంగా ఇక్కడైతే ఆ స్వామివారికి మహోత్సవాలు కూడా జరుగుతాయండి. ఫిబ్రవరి అండ్ మార్చిలోనే ఎప్పుడో తెలియదు కానీ ఇంత పైన కొండ పైన ఆ స్వామివారికి ఆ మహోత్సవాలు చేయడం అంటే అస్సలు మాటలు కాదండి. అసలు ఎంత హైట్లో ఉందంటే ఇదే నేను ఫస్ట్ టైం అనమాట ఈ గుడికి వెళ్ళడం అనేది. ఇటు మెట్లు కనిపిస్తున్నాయి కదా, అటు నుంచి అయితే నడక ద్వారాగా వచ్చే వాళ్ళు ఎక్కుతారండి. మేమైతే నడక కాదు కాబట్టి బండి కాబట్టి అటు పక్క నుంచి అయితే వచ్చాము. చాలా లాంగ్ అయిపోయిందండి మాకు. ఇటు మెట్ల మీద నుంచి అయితే చాలా షార్ట్ ఉందన్నమాట. అందుకనేసి వెళ్ళేటప్పుడు మెట్ల మీద నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇంకా ఆ మెట్లు అయితే ఎక్కాలన్నమాట. ఆ మెట్లు ఎక్కి పైకి ఎక్కితే అక్కడ బాగా పైన లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే ఉంటుంది అనమాట. నిజంగా స్వయంగా రాతి మీద ఆయన వెలిసారండి. అసలు ఏ శిల్పి చెక్కలేదు, ఎవ్వరూ చెక్కలేదు అనమాట. ఒక బండ రాయి మీద ఆయన రూపం అయితే అలాగ ఎవరో చెక్కినట్టయితే ఉందన్నమాట. అసలు నిజంగా చూస్తుంటే మన రెండు కళ్ళు సరిపోవండి. అండ్ చూసినప్పుడు కూడా నాకైతే బూష్ బాంబ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. అంత అందంగా చూడగానే కొంచెం గంభీరంగా కనిపించారనమాట. నాకైతే కొంచెం చూడగానే ఒక రకమైన అంటే పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది. అండ్ ఇంకోండి ఇంకా అక్కడ నుండి ఎక్కుకుంటూ ఇవి కూడా ఎక్కుతూ ఉండాలి. స్టెప్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అండ్ పైకి అయితే ఎక్కేసాక వ్యూ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. అసలు నాకైతే ఎంత బాగా నచ్చిందండి ఈ ప్లేస్ అయితే. నాకైతే వెనక్కి అయితే రావాలనిపించలే, ఇంకా అక్కడ ఉంటే బాగుండు కొంచెంసేపు అనిపించింది. ఇక్కడ కారు ఉంది కదండి, అది పార్కింగ్ ఏరియా అనమాట. అటు సైడు నుంచి వచ్చే వాళ్ళకి అటు అనమాట అండి, ఇటు సైడ్ వాళ్ళకి ఇటు సైడ్ అనమాట. మేము వచ్చే రూటు ఇంకొక గుడికి అటువైపు కూడా ఇంకో రూట్ ఉందంటండి. అటు కార్లు కూడా వస్తాయంట. ఇంక ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతాయండి, ఆ మహోత్సవాలు జరుగుతాయి. ఈయనకి ఫైవ్ డేస్ తీర్థం అన్నది జరుగుద్ది అనమాట. ఇంక ఇక్కడైతే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడైతే ఇంకా ఇద్దరైతే పూజ అయితే చేయించుకుంటున్నారు, అభిషేకం అన్నది. అంగోండి స్వామివారు చూ కనపడుతున్నారా? ఒక రాతి మీద ఆయన రూపం అయితే ఎవరో చెక్కినట్టు అయితే ఉందండి. నిజంగా చూస్తుంటే అసలు ఎంత ఆనందం వేసిందో నాకు. చూడండి, అదిగోండి కళ్ళు, ఆ ఫేసు, అసలు ఆ రూపం చూడండి. ఇంకా ఆయన్ని అలాగే పూజించారండి. ఆయన్ని మళ్ళా వేరే రూపంగా ఆయన విగ్రహం పెట్టడం కానీ ఇంకొక ప్రతిమ పెట్టడం కానీ చేయకుండా అదే రాతి మీద ఆయనని అలాగే పూజిస్తున్నారండి. అసలు ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా జరిగి తీరుతుందన్నమాట. చూసారా, అదిగోండి రాతి మీద మీకు క్లోజ్లో మామూలుగా స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను. చూసారా, అలా అయితే ఉన్నారనమాట స్వామివారు. ఇంకా ఇక్కడ బయట గుడి చుట్టూరు ఇలా అయితే ఉందండి. దర్శనం చేసేసుకున్నాక ఇంకా అక్కడ కూడా టెంపుల్స్ అనేవి కడుతున్నారండి. అది లాక్ చేసి ఉండటం వల్ల అలో చేయలేదు, లేకపోతే అది కూడా చూపించును. ఇంకా పైనుంచి ఇక్కడ ఒక వ్యూ అయితే చూస్తున్నానండి. చూసారా ఎంత బాగుందో కదండి. భూమి ఆకాశం కలిసినట్టు ఉంటుంది అంటారు కదా, సేమ్ అలాగే ఉంది చూడండి. ఆ చివరిన కొండలు, పైన ఆకాశం, ఆ మేఘాలు, అసలు ఆ గ్రీను ఎంత బాగుందంటే నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎంత బాగుందంటే మనకి ప్రకృతి ఇంత అందంగా ఉంటుందా అనేసి ఇక్కడ నుండి చూస్తే నేను తెలుస్తుంది అనమాట. అంత అందంగా ఉందండి. భూమి ఆకాశం కలిసినట్టు, ఆ చుట్టూ ఆ పచ్చని చేలు, పంటలు, మొక్కలు ఎంత బాగా కనిపిస్తుందండి. వీడియోలో కన్నా రియల్గా అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి. అడ్రస్ అయితే జగన్నాథపురం, జగన్నాథపురం అనేసి గ్రామంలో ఉందన్నమాట. ఇది కొండ మీద మెట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి గుడి అని ఈ స్వామికి పేరు అన్నమాట. ఎవరైనా వెళ్ళుంటే, వెళ్ళని వాళ్ళు ఉన్నా కూడా ఒకసారి అయితే చూడండి. తూర్పుగోదావరి జిల్లా సైడు అనమాట అండి. ఇక్కడైతే మెట్ల మీద నుంచి దిగేసి అయితే వస్తున్నాం చూసారా. ఇంకా మేమైతే ఇటు వచ్చేసాము. మా వారైతే అటు బండి వేసుకుని వస్తున్నారు చూసారా. ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఎవరికైనా ఈ గుడి తెలుసుంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూసిన వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.